హాయ్ అండి మీ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి పదిన్నర మొదలవుతూ ఉంది. నేనేమో సరదాగా మంచం మీద కూర్చొని సెల్ నొక్కుతుంటే అన్నేమో బట్టలు సేల్ చేసుకుంటా, ఇది కూడా ఆఫర్ ఉంది తమ్ముడు తీసుకోమని చెబుతా ఉన్నాడు. ఇంకా చాలామంది ఫ్రాడ్లు చూసాం, ఫేకులు చూసాం. ఇంకా ఈ అన్న చదువుతుంటే ఏదో నాకే ఆశ్చర్యంగా ఉంది. ఏ రూపాయలు లేకపోయినా ఒకవేళ తగలిపోయినా కూడా నాకు బట్టలు నాకేస్తారంట, మళ్ళీ డబ్బులు ఇచ్చేస్తారంట.
ఇలా చెప్తే నీకు మొత్తం ఉండు, నువ్వు సైలెంట్ కర్, రికార్డింగ్ చేయి.
ఇవన్నీ వివరం చెబుతాడు, వినండి.
ఇది పదకొండు వందల ఆఫర్. ఉండు ఇక్కడ చూడు, నువ్వు నువ్వు ఫేస్లా. ఇది పదకొండు వందల ఆఫర్ ఉంది.
చెప్పు.
పదకొండు వందలు కట్టి బట్టలు తీసుకోవాలి. ఒకటి లోపల చిట్టు ఉంటుంది.
బట్టలు చూపి ముందు.
ఉండు ఉండు నువ్వు ఏ కొంచెం
ఇవి నాకు సరిపోతాయా?
రెండు పావు మీటర్ అంగి వన్ ట్వంటీ ప్యాంట్ కుట్టించుకోవాలా.
కుట్టించుకోవాలి అవి.
ఫోన్ తగిలితే ఏడు వేలు వస్తా, బట్టలు ఇస్తా. గ్యాస్ పై తగిలితే మూడు వేలు ఇస్తా. కుక్కర్ తగిలితే కుక్కర్ దానికి డబ్బులు లేదు, మళ్ళీ ఇంకోటి ఛాన్స్. టీవీ తగిలితే ఆరు వేలు ఇస్తా. ఫ్యాన్ తగిలితే వెయ్యి రూపాయలు వాపస్ ఇస్తా, బట్టలు ఇస్తా.
ఇప్పుడు కుక్కర్ తగిలి తగిలిద్ది అనుకో, ఇంకో ఛాన్స్ అంటే మళ్ళీ ఇంకో పదకొండు వందలు కట్టాలా మళ్ళీ అయ్యే డబ్బుల మీద.
అది డబ్బులు భయ్యా. ఐదు సామాన్ తగలగే పాయే, మూడు బట్టలు ఫ్రీ, డబ్బులు వాపస్. అర్థమైంది నా?
అది అది ఈ ఒకవేళ తగిలిన పక్షంలో ఈ ఐదు వస్తువుల మీద మళ్ళీ నాకు తిరిగి డబ్బులు ఇచ్చేస్తారంట.
రికార్డింగ్ అయింది. మూడు బట్టలు ఫ్రీ, మూడు డబ్బులు వాపస్.
మూడు బట్టలు అలా డబ్బులు నా డబ్బులు నాకు తిరిగి ఇచ్చే ఇచ్చేస్తారంట.
అర్థమైంది భయ్యా? చూడు
సరే తీసుకుందాము. మరి ఏ తగిలిద్దో ఇంకొకరు తీసుకున్నారంట, వాళ్ళకేమో ఇప్పుడే గ్యాస్ పోయి ఏదో తగిలిందని చెబుతా ఉన్నాడు.
తీ రికార్డింగ్ రికార్డింగ్ మళ్ళీ చూడు
అంటే వాడు తగిలిన వాటిలో వస్తువు లేకుండా దానికి తగ్గట్టు రేటు డబ్బులు ఇచ్చేస్తారంట.
ఇస్తా భయ్యా రికార్డింగ్ మా ఫోన్లో రికార్డింగ్ అవుతుంది.
సరే ఓపెన్ చేద్దాం.
తీ తీ
రాజీ చేస్తావా?
ఏమైంది?
తీ మరి.
చేస్తుంది, పెంచి చేస్తుంది.
ఒరే రికార్డింగ్ క్యా కరే కర్ బీ కాల్ బి.
ఉండు ఉండు రెండు తీయాలా?
ఒకటి తీయాలి ఫస్ట్, ఒకటి తీయాలి.
ఒకటేనా?
పదకొండు వందలు కట్టాలి నువ్వు.
సరే సరేలే ఉన్నానా.
తీ
ఇంకో ఇది
ఏది బట్టలు అటవా
ఇది ఒకటిది పక్కది, దాని పక్కది.
అడుగుదా
ఉన్నానా సాసూరుకరా, డబ్బులు తీసుకొస్తా కానీ ఫోన్పే ఉందిలే, కానీ కొడతలే కానీ
డబ్బులు దే, ఫోన్పే కొట్టాలి. ఆడ ముందు కొట్టా, ఇక్కడే కొట్ట ఫట్ చింపాలి.
కొడతా కానీ అన్నా.
ఒరే ముందు కొట్టాలి భయ్య, నీకేం డౌట్ ఉంది?
సరే
ఫేర్ నీకు రికార్డింగ్ అయితే లేదా నీకు?
పది రూపాయలు కాదు ఉన్న డబ్బులు, ఇప్పుడు క్యాష్ చేతులు లేవు, ఫోన్పే ఉంది, ఫోన్పే కొడతా ఓపెన్ చేస్తా అంటుండవు.
ఒరే రికార్డింగ్ క్యా కర్ రాదు, ఇది నీ ఊరు మన ఊరు, ఇది నీకేం డౌట్ ఉంది?
అదే అదే సరే సరే కావాలే కొడతారు ఉన్నట్టయితే.
విశ్వాసం లేదా నీకు? డబ్బు
పదకొండు వందలు కొట్టమంటున్నాడు. పదకొండు వందలు కొట్టిన తర్వాత రాని పక్షంలో ఆ వస్తువులు ఏ రాకపోయినా కూడా మన డబ్బులు మనం తిరిగి బట్టలు ఎత్తా అంటాడు. ఉండేగా నీ ఫోన్లో డబ్బులు? నెంబర్ చెప్పు. స్కానరా పదకొండు వందలు.
ఫస్ట్ టైం చేస్తున్నావు బావా.
సరే చూద్దాం,
అయిపోయాను.
చేస్తుంటే నీకు తెలిసేది. కొట్టావా?
దరువు దిఖా, నువ్వు బంద్ కర్ రికార్డింగ్ దిఖా, దీనిలో అయిపోయింది.
తీసుకో.
చెప్పేది బట్టలు కావాలి.
ఫోటో తీసుకున్నావా?
చే
ఓపెన్ చేసానా?
అడిగా
అరే ఊరుకోరా. సరేనండి ఓపెన్ చేస్తానా చూద్దాం.
కాళ్ళది
ఉండు ఉండు, ఇది చూడు, దగ్గర పదకొండు వందలు ఆఫర్, పదకొండు వందలు కట్టినాను. ఇక్కడ చూడు, లోపల చీటు ఉంటుంది బట్టల్లో, మంచి అర్థమైతే తీసుకోలేకుంటే వద్దు.
పదకొండు వందలు కట్టేది.
లోపల చీటు ఉంటుంది బట్టల్లో. ఫోన్ తగిలితే ఏడు వేలు డబ్బులు ఇస్తా, బట్టలు ఇస్తా. ఇప్పుడే మీ స్పాట్.
అంతేలే.
గ్యాస్ పై తగిలితే మూడు వేలు ఇస్తా, బట్టలు ఇస్తా. అర్థమైంది బ్రో? కుక్కర్ తగిలితే కుక్కర్ దానికే డబ్బులు లేదు. మళ్ళీ ఇంకోటి ఛాన్స్, మళ్ళీ ఛాన్సులు టచ్ టచ్ ఫోన్, గ్యాస్ పోయి, టీవీ, ఫ్యాన్ తగిలితే మీకు వస్తుంది.
అదే
రెండు సార్లు కుక్కర్ తగిలితే వస్తలేదు మీకు. అర్థమైందినా?
ఫస్ట్ చెప్పలేదు నా మాట.
చెప్తారు భయ్య, నీకు డబ్బులు ఇప్పుడు ఇక్కడ పోయింది లేదు, అర్థం చేసుకో. అర్థమైతే నువ్వు తీసుకో, లేకుంటే డబ్బులు వాపస్ తీసుకో.
సరే నువ్వు చెప్పేవులే కానీ ఇంకా ఓపెన్ చేస్తా.
ఉండు ఉండు. టీవీ తగిలితే ఆరు వేలు, ఫ్యాన్ తగిలితే నీ వెయ్యి రూపాయలు నీకే, బట్టలు నీకే. కుక్కర్ తగిలితే మంచి అర్థం చేసుకో, కుక్కర్ తగిలితే డబ్బులు లేదు కుక్కర్కి, ఇంకోటి ఛాన్స్ తీయాలి.
మళ్ళీ తీయాలి, ఇంకోటి తీయాలి.
మళ్ళీ ఛాన్సులు ఉండు. టచ్ ఫోన్, గ్యాస్ పోయి, టీవీ, ఫ్యాన్ తగిలితే మీకు వస్తుంది.
ఎన్నిసార్లు చేసారు స్వామి?
మళ్ళీ ఛాన్సులు కుక్కర్ తగిలితే ఏమి లేదు. మళ్ళీ రెండు ఛాన్సులు కుక్కర్ తగిలితే ఏది లేదు.
నువ్వు ఫస్ట్లో చెప్పాలి ఛాన్స్లో ఎన్నైనా ఉంటాయనని. రెండు
నీకు
ఏది లేదంటే బట్టలు అన్నావుగా,
ఛాన్సులు ఉన్నాయంటే ఎటు కుదిరిద్ది?
నీకు అర్థం ఏది లేకుంటే డబ్బులు వాపసే, బట్టలు ఫ్రీ.
ఇప్పుడు కుక్కరే వచ్చింది అనుకో నాకు, మళ్ళీ తీస్తా. మళ్ళీ కుక్కర్ వచ్చింది అనుకో మళ్ళీ ఇంకోటి తీస్తా.
ఏం లేదు, ఏం లేదు, లేదు, డబ్బులు
నువ్వు ఆ ఫస్ట్ ఆ మాట నాకు చెప్పలేదు నువ్వు.
ఇప్పుడు దాంట్లో రెండిట్లో కుక్కరే తగిలిద్దేమో, ఎవరు తెలుసు.
డబ్బులు వాపస్ లేదు.
మరి కొట్టు.
బంద్ కట్టి కొట్టు
ఇది బంద్ వద్దు, బంద్ వద్దు వద్దులే కానీ
ఏందిరా అంత మాయ నీది?
డబ్బులు
చూసావా?
ముందు చెప్పొచ్చుగా.
సరే నెంబర్ చెబుతా కొట్టు,
తగలకపోతే వాపస్ డబ్బులు.
అట్ట కాదు,
నైన్ డబల్ వన్ జీరో.
ఉండు
ఇప్పుడు అవి తీసుకుంటాం అంటే వాటిలో కుక్కరే తగిలిద్ది ఇప్పుడు మనకి.
అదేగా
రెండు రెండు సరే కుక్కర్ తగిలితే అమ్మా వస్తే లేదు డబ్బులు వాపసు కొట్టు.
అన్నా నువ్వు నువ్వు ఏమనుకుంటున్నా తర్వాత నేను వివరం చెబుతాను. Nine double one zero.
ఇప్పుడు నెంబర్ పట్టిగా.
ఇప్పుడు నేను కొట్టిన దానికే కొట్టు.
ఒకటి బాబు
ఎంత లేదంత పుణ్యానికి ఎవరెత్తారంటే ముందే నాకు వివరం
ఉండు,
ఇదేనా
చెప్పిండా, డబ్బులు కొట్టక ముందు చెప్పలా,
చెప్పింది ముందు నీకు దగ్గర ఇది ఇదేనా నీకు?
నాకు ముందు చెప్పలేదులే కానీ. అదే కొట్టు చిన్నమ్మా.
నేను వందే కావాలనుకుంటున్నా,
ఏంటిది వంద? పదకొండు వందలు.
ముందు కొట్టేది.
ఆహా, ముందు పదకొండు వందలు చేతికి ఇస్తేనే ఓపెన్ చేయమంటున్నాడు,
ఇదే చూడు
అర్థమైందా? ఆ పదకొండు వందలు చేతికి ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఇది ఇది ఇప్పాడు.
వచ్చినా
నువ్వు ముందు చూడు.
దీని గురించి వచ్చిందిలే కానీ ఏం చెప్పాడు?
అర్థమైంది. అరే నువ్వు అర్థం చేసుకో, ఇక్కడ చూడు జల్దీ వచ్చినా.
అయ్యా వచ్చిందే బాబు,
రికార్డింగ్ కట్ చేయి, Video recording cut కట్ కర్ రికార్డింగ్.
తీసుకో.
ఏం చేయాలా
ఇటు జరిగితే మోసాలు.
ఇప్పుడు? ఏందిరా ఆయన?
ఆయన ఏమంటలేదులే.
ఏం లేదమ్మా, ఫోటో రికార్డింగ్ కర్, రికార్డింగ్ కట్ కర్, రికార్డింగ్ వీడియో వీడియో కట్ కర్.
చూడు మరి.
అత్త మా అత్త కూడా మా అమ్మ కూడా మోసపోయింది అప్పుడు. ఎన్ని రెండు వెయ్యి రూపాయలు కడితే మూడు డ్రెస్సులు నాకు ఇచ్చారు.
రాజే నువ్వు మోసపోవడం కాదు, నేను నాలుగు ఐదు ఐదు వేలు దాకా మోసపోయా.
ఆ,
నాకు వస్తువులు లేటర్ తగిలినాయి, మీది వినకుండా కదా షోరూమ్ కాడికి వచ్చి తీసుకో అని చెప్పేసి నెంబర్ ఇచ్చాడు.
ఆ,
ఒక వారం తర్వాత షోరూమ్ ఆయన ఫోన్ చేసి మీరు కొత్తగా లాంచ్ చేశారంట కదా, ఓపెన్ చేస్తున్నారంట కదా, అడ్రస్ చెప్పు, మాకు వస్తువులు రాస్తే మాకు లేటర్ తగిలిందంటే ఎవడు నువ్వు అసలుకి ఎవడన్నా హిందీ వాడు మాట్లాడుతున్నాడు అట్టుంటాయి.
ఆ, ఆ.
చూసారు కండి, ఇలా మీరు మోసపోకండి. ముందేమో ఆరిట్లు ఏ తగిలినా తగలకపోయినా నా బట్టలు కానీ డబ్బులు కానీ రిటర్న్ ఇస్తున్నాడు కదా. తర్వాత వచ్చేసేమో నేను డబ్బులు కొట్టిన తర్వాత ఏమంటున్నాడు, నీకు రెండు ఆప్షన్స్ ఉంటాయి, ఆ రెండు ఆప్షన్లు కుక్కర్ తగిలితే నీకు ఇంకేం ఉండదు, నా నువ్వు ఇచ్చిన డబ్బులతో నేను పండగ చేసుకున్నట్టుగా మాట్లాడాడు. నేను అట్టు కాదు, నాకు ఎన్ని ఆప్షన్లు అని ఏమంటే అటు కుదరదు అని అన్నాడు. ఇంకా తర్వాత వచ్చేసి మనకి ఫోన్పే మళ్ళీ డబ్బులు అయితే రిటర్న్ కొట్టించుకున్నాను పదకొండు వందలు. ఇక్కడ ఏం ఫ్రాడ్ జరుగుతుందంటే ఇప్పుడు ఆయన సంచిలో ఆ బ్యాగులో ఉన్నాయి మొత్తం బట్టలు, ఆ బట్టల్లో ఉంది కుక్కరు, ఆ కుక్కర్లో ఇంకా అన్నీ తగులుతాయి అన్నమాట. ఏదో ఒకటో ఉండిద్దో ఉండదో మనకు తెలియదు, కానీ ఇలాంటి ఫ్రాడ్లు జరుగుతూ ఉంటాయి. మీరు ఎవరు మోసపోకండి. ఇంకా ఇలాంటి వాళ్ళు పల్లెటూరులో కొంచెం తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు, దీనివల్ల ఇబ్బంది పడతారని చెప్పేసి నేను బ్లాగ్ తీసుకున్నాను. ఈ వీడియో కూడా నేను డబ్బులు కొట్టిన తర్వాత అతను ఏమంటుంది తెలుసా, ఛత్తీస్గఢ్ ఏ ఊరో చెప్పాడు, ఇప్పుడు నీ డబ్బులు నీకు కొట్టేసా, నువ్వు ఇప్పుడు దాకా వీడియో తీసావు కదా, ఆ వీడియో ఇప్పుడు జరిగిన మోసం గురించి నువ్వు వీడియో మొత్తం పోస్ట్ చేస్తావు, ముందు ఆ Video delete చేయి, నేను ఇక్కడ నుంచి కదులుతానని చెప్పేసి నా పక్కన కూర్చున్నాడు. ఇప్పుడు దాకా తగాదా, ఇప్పుడు దాకా నువ్వు వెళ్ళిపో, నువ్వు నన్ను నేను నిన్ను పిలవలేదు, నువ్వే నా డైరెక్ట్గా వచ్చావు, నేను మంచం మీద కూర్చుంటే నేను ఫోన్ నొక్కుతుంటే నువ్వు పిలిచావు, నేను Video delete చేయను, నువ్వు వెళ్ళిపోన్నా కూడా వినలేదన్నమాట. చాలా వరకు చెప్పిన వరకు ఏమన్నా వినకపోతే పానీలు అని చెప్పేసి Video delete చేశానని చెప్పేసి చేయంగానే ఇంక Video delete అయిందని చెప్పగానే ఆయన వెళ్ళిపోయాడు. అలాగుంటాయి అన్ని ఫ్రాడ్లు జరుగుతూ ఉంటాయి. మీరు మాత్రం తస్మత్ జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇలాంటి ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి. మనం రెక్కల కష్టం చేసుకున్న డబ్బులు ఇలా వృధాగా పోని కాకండి. అత్యాశకు ఆశకు పోయి అత్యాశకు పోయి ఉన్న డబ్బులు మాత్రం మీరు ఇలా వృధా చేసుకోవద్దని చెప్పేసి నేను మనసారి కోరుకుంటున్నాను. ఆ బట్టల్లోనే కుక్కర్లు అన్ని కుక్కర్లు ఏముంటే తగలపోతే మాత్రం మనకు సున్నా అయ్యేదే పదకొండు వందలు ఎంజాయ్ చేసుకుంటా పండుగ చేసుకుంటూ వెళ్ళిపోయేవాడే. అది తెలియని వాళ్ళైతే ఇంత ఇబ్బంది పడిద్ది. మీరు మాత్రం ఇలా గుర్తుపెట్టుకోండి.